హాయ్ అండి. ఇప్పుడు మనం KING కథలో నుండి 4వ ఎపిసోడ్ను మనం విందాం. సాగర్ తనకు 40 కోట్లు ఇచ్చిన విషయం గురించి రజితతో చెప్పబోయింది అఖిల. ఇంతలో డోర్పై చిన్నగా తట్టి చేతిలో కాఫీ కప్పుతో హఠాత్తుగా లోపలికి వచ్చాడు సాగర్. అతన్ని చూడగానే లోపలికొచ్చే ముందు డోర్ నాక్ చేసి రావాలని తెలియదా అని కాస్త వెటకారంగా అడిగింది రజిత. అలాంటి రూల్స్ నీలాంటి అవుటర్స్కి, నాకు కాదు అని ఈసారి గట్టిగానే పంచిచ్చాడు సాగర్. వాళ్ళిద్దరికీ మాటలతోనే యుద్ధం చేసుకోవటం ముందు నుండి అలవాటుగా మారిపోవటంతో అఖిల ఆ గొడవకు నవ్వుకుని కాఫీ కప్ పక్కన పెట్టి, సాగర్, నేను నిన్నటి నుండి నీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను, కానీ టైం దొరకటం లేదు అని. ఆమె తాను ఇచ్చిన 40 కోట్ల గురించి మాట్లాడాలని అనుకుంటుందని ఊహించిన సాగర్, చెప్పు అఖిల, ఏంటి విషయం అని అడిగాడు. నువ్వు మొన్న 40 కోట్లు అడ్జస్ట్ చేసావు కదా, అంత డబ్బు నీకు ఎక్కడిది? అంతేకాకుండా ఫ్యామిలీ మీట్లో కూడా నువ్వు చాలా స్ట్రాంగ్గా బిహేవ్ చేశావు. అతని ముఖం వైపే సూటిగా చూస్తూ అనుమానంగా అడిగింది అఖిల. ఆ మాట వినగానే రజిత ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి, ఏంటి, నీ భర్త నీకోసం 40 కోట్లు అడ్జస్ట్ చేశాడా అని అడిగి అంతలోనే అఖిల వైపు అనుమానంగా చూసి, నువ్వు జోక్ చేయటం లేదు కదా అని అడిగింది. లేదు రజిత, సీరియస్గానే చెబుతున్నాను. సాగర్ 40 కోట్లు అమౌంట్ నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాడు అని చెప్పి సాగర్ వైపు చూడు. సాగర్, నువ్విచ్చిన డబ్బు ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకున్న తరువాతే ఆ డబ్బును నేను వాడతాను అని అంది. ఆ మాటకు సాగర్ ఏదో చెప్పబోతుండగా రజిత మధ్యలోనే అడ్డుకొని, ఏ అఖిల, ముందు ఒకసారి నిజంగానే నీ అకౌంట్లో అంత డబ్బు ఉందో లేదో చెక్ చేయి. నాకెందుకో ఈ సాగర్ మీద నమ్మకం లేదు. అతను నీపై ఏదైనా ఫ్రాంక్ చేసి ఆట పట్టించాలని అనుకుంటున్నాడేమో అని సాగర్ వైపు చూస్తూ అనుమానంగా చెప్పింది. ఆ మాటకు సాగర్ ఆమె వైపు కోపంగా చూసి వెంటనే అఖిల వైపు తిరిగి, అఖిల, నువ్వు ఈ పిచ్చిదాని మాటల్ని పట్టించుకోకు. నేను ఎప్పుడైనా నీకు సరదాగా అయినా అబద్ధం చెప్పానా అని ఆమె కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ అన్నాడు సాగర్. అతని ముఖంలో ఎక్స్ప్రెషన్ చూసిన అఖిలకు అంతా అయోమయంగా అనిపించింది. ఆమెకు ఏం అర్థం కావటం లేదు. ఎందుకంటే 2 రోజుల క్రితం వరకు తన మీదే ఆధారపడి బ్రతికిన సాగర్ హఠాత్తుగా తనని ఫైనాన్షియల్గా ఆదుకునేంత ఎత్తుకు ఎదిగాడంటే నమ్మటానికి కాస్త కష్టంగా ఉంది.
ఇంతలో రజిత, ఏ అఖిల, ఇలాంటి మాటలకు అతని బుట్టలో పడిపోకు, ముందు నువ్వు బ్యాంకుకి కాల్ చేసి అమౌంట్ చెక్ చెయ్యి అని అంది. కానీ అఖిలకు సాగర్ను అనుమానించాలని అనిపించలేదు. అందుకే ఆమె కాల్ చేయకుండా మౌనంగా ఉండిపోయింది. అది అర్థం చేసుకున్న రజిత, సరే నాకు నీ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ తెలుసు కాబట్టి నేనే కాల్ చేస్తాను అంటూ అఖిల చేతిలో నుండి ఫోన్ లాక్కుని బ్యాంకుకి కాల్ చేసి అఖిల అకౌంట్ నంబర్ చెప్పి బ్యాలెన్స్ అమౌంట్ చెప్పమని అడిగింది. అటువైపు నుండి ఫోన్లో ఏదో సమాధానం రావటంతో రజిత ముఖం షాక్తో నిండిపోయింది. ఏం జరిగిందో తెలియక అఖిల ఆమె వైపు అదుర్దాగా చూసింది. అప్పుడు కాల్ కట్ చేసిన Rajitha, how is it possible అని ఆశ్చర్యంతో పెద్దగా అరిచింది. ఆ అరుపులకు బయట ఉన్న శైలజ లోపలికి కంగారుగా వచ్చింది. బేబీ, ఏం జరిగింది? రజిత ఎందుకు పిచ్చి పట్టినట్లు అరుస్తుంది అని అసహనంగా అడిగింది శైలజ. అఖిల కూడా రజిత వైపు అయోమయంగా చూస్తూ ఉండటంతో ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. అప్పుడు శైలజ వెంటనే రజితను పట్టుకొని కదిలిస్తూ, ఏయ్ రజిత, ఏమైంది? ఎందుకలా కరెంట్ షాక్ కొట్టిన దానిలా నిలబడిపోయావు అని అడిగింది. ఆ కుదుపులకు తేరుకున్న రజిత ముందుగా సాగర్ వైపు వింతగా చూసి ఆ తరువాత శైలజ వైపు తిరిగి, ఆంటీ, మీ అల్లుడు అద్భుతం చేశాడు, అఖిల అకౌంట్లోకి 40 కోట్లు ట్రాన్స్ఫర్ చేశాడు అని పెద్దగా అరుస్తూ చెప్పింది. ఆ మాట విన్న శైలజ, వాట్, 40 కోట్ల? నీకేమైనా పిచ్చి పట్టిందా రజిత? లేదంటే కూర్చొని పగటి కలలు కంటున్నావా అని వెటకారంగా అడిగింది శైలజ. అయ్యో ఆంటీ, నిజం, కావాలంటే మీ అల్లుడినే అడగండి అని సాగర్ని చూపిస్తూ చెప్పింది రజిత. దాంతో శైలజ వెంటనే సాగర్ వైపు తిరిగి, సాగర్, ఈ పిచ్చిది ఏం మాట్లాడుతుంది? ఆమె చెప్పేది నిజమేనా? నీకు అంత డబ్బు ఎక్కడ నుంచి వచ్చింది అని అడిగింది. సాగర్ ఆమెకు ఏం సమాధానం చెప్పాలో తెలియనట్లు తడబడుతూ ఉండటంతో అఖిల వెంటనే రజిత శైలజల వైపు చూసి, ఒకసారి మీరిద్దరూ బయటికి వెళ్ళండి, నేను సాగర్తో ప్రైవేట్గా మాట్లాడాలి అని చెప్తూనే వాళ్ళను బయటకు పంపించి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేసింది. ఆ తరువాత సాగర్ వైపు తిరిగి, సాగర్, నిజం చెప్పు, ఎంత డబ్బు నీ అకౌంట్లోకి ఎలా వచ్చింది? నన్ను ఇంప్రెస్ చేయడానికి ఏదైనా రాంగ్ రూట్లో వెళ్ళి సంపాదించావా అని కోల్డ్ వాయిస్తో అడిగింది అఖిల. ఆ ప్రశ్న విని సాగర్ బాధగా ముఖం పెట్టి, నన్ను నువ్వు అర్థం చేసుకుంది ఇంతేనా అఖిల అని అడిగాడు. నువ్వు అలాంటి వాడివి కాదని నాకు తెలుసు సాగర్, కానీ ఇంత హఠాత్తుగా నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందో తెలియటం లేదు. నిజం చెప్పకపోతే నా మనసు అలానే ఆలోచిస్తుంది అని టెన్షన్ పడుతూ అంది అఖిల.
అది అర్థం చేసుకున్న సాగర్, అఖిల ట్రస్ట్ మీ, ఇది నేను తప్పుడు దారిలో సంపాదించిన డబ్బు కాదు. ఎలా సంపాదించాను, ఎంత సంపాదించానో ప్రస్తుతం చెప్పలేను. కానీ టైం వచ్చినప్పుడు ఫస్ట్ నీకే చెప్తా. అప్పటి వరకు నా మీద నమ్మకంతో ఈ డబ్బులు ధైర్యంగా వాడుకో అని లాలనగా అన్నాడు. అతడి కళ్ళల్లో నిజాయితీ, మాటల్లో నమ్మకం కనిపిస్తున్నాయి. సాగర్తో కాపురం చెయ్యకపోయినా అతని గురించి అఖిలకి బాగా తెలుసు. అందుకే ఆ డబ్బులు తీసుకోవటానికి ఒప్పుకుంటూ, సరే నిన్ను నమ్ముతాను, కానీ ఈ డబ్బులు నేను నీ దగ్గర భార్య హోదాలో తీసుకోవటం లేదు, అప్పుగా మాత్రమే తీసుకుంటున్నాను. వీలైనంత త్వరలో నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను. అందుకు ఓకే అంటేనే నేను ఈ డబ్బులు తీసుకుంటా, లేదంటే నాకు అవసరం లేదు అని సెల్ఫ్ రెస్పెక్ట్తో మాట్లాడింది అఖిల. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి నాకు తెలుసు అఖిల, నీ ఇష్ట ప్రకారమే చెయ్యి అని ఆమె నిర్ణయాన్ని గౌరవిస్తూ అన్నాడు సాగర్. సరే ఇంక నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పి అతన్ని బయటికి పంపించేసింది అఖిల. సాగర్ బయటకు రావటం చూడగానే శైలజ, రజిత హడావిడిగా లోపలికి వెళ్ళారు. శైలజ వెంటనే అఖిల దగ్గరకు వెళ్ళి, బేబీ అసలు ఏం జరిగింది? సాగర్ 40 క్రోర్స్ ఎలా ఇచ్చాడు? ఏదైనా ఫ్రాడ్ పని చేశాడా అని లోపలికి వస్తూ ఆతృతగా అడిగింది. దాని గురించి నాకేం తెలియదు మమ్మీ, నిజాయితీగా సమాధానం ఇచ్చింది అఖిల. ఆ సమాధానానికి శైలజ అయోమయంగా చూసి అక్కడ నుండి వెళ్ళిపోయింది. అప్పుడు రజిత చిన్నగా, ఏంటే మీ ఆయనకి అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? కొంపతీసి నిన్ను ఇంప్రెస్ చేయటం కోసం ఏ బ్యాంకో కన్నం వేయలేదు కదా అని అనుమానంగా అంది. ఏయ్ రజిత, నీ పిచ్చివాగుడు ఆపు, సాగర్ అలాంటివాడు కాడు, వెంటనే సీరియస్ కవుతూ చెప్పింది అఖిల. అబ్బో, మరి ఇంత హఠాత్తుగా డబ్బు ఎక్కడి నుండి వచ్చిందమ్మా నీ పతిదేవుడికి? ఎగతాళిగా అంది రజిత. అవన్నీ టైం వచ్చినప్పుడు చెబుతానన్నాడు అని చెప్తూ కాఫీ కప్పు చేతిలోకి తీసుకుంది అఖిల. ఆ టైం ఎప్పుడొస్తుందో, అతనేం చెప్తాడో, ఏదైతేనేం నీ ప్రాబ్లం సాల్వ్ అయ్యింది, అది చాలు. ఎంతైనా నీ మొగుడికి నువ్వంటే చాలా ప్రేమ, అది మాత్రం ఒప్పుకొని తీరాల్సిందే నవ్వుతూ అంది రజిత. ఆ మాటకు అఖిల మనసులో ఒక్కసారిగా ఏదో ఫీలింగ్ కలిగినట్లయింది. నిజంగానే సాగర్ తన కోసం ఏదైనా చెయ్యగలడని అనిపించింది. అప్పుడు రజిత మళ్ళీ మాట్లాడుతూ, అతను పనిపాట లేకుండా ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాడని అతనిపై ఎప్పుడూ చిరాకు పడుతూ ఉంటాను. కానీ నీ విషయంలో మాత్రం అతను ఎప్పుడూ ఒకే రకంగా ఉన్నాడే, అది మాత్రం నిజం అని అంది.
హా అని ఒప్పుకుంది అఖిల. సర్లే, ఇక నేను బయలుదేరుతున్నా. నీ ప్రాబ్లం సాల్వ్ అయింది కాబట్టి ఇక హ్యాపీగా ఉండు అంది రజిత. మనీ ప్రాబ్లం సాల్వ్ అయ్యింది, కానీ కంపెనీకి కొత్త ఇన్వెస్టర్స్ వచ్చేలా చెయ్యాలి. అప్పుడే అన్ని ప్రాబ్లమ్స్ ఒక కొలిక్కి వస్తాయి. దానికోసం రేపు ఒక డీల్ చెయ్యబోతున్నాను. దాని గురించే కొంచెం కంగారుగా ఉంది అని చెప్పింది అఖిల. కంగారెందుకు? నువ్వు తలుచుకుంటే ఏ డీల్ అయినా క్షణాల్లో పూర్తి చేస్తావు. ఆ నమ్మకం నాకుంది. జస్ట్ చిల్ బేబీ అని నవ్వుతూ చెప్పింది రజిత. ఆ మాటకు అఖిల కూడా నవ్వటంతో, గుడ్, ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండు. ఇక నేను వెళ్ళొస్తా, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది రజిత. నెక్స్ట్ మార్నింగ్ కొత్త సీఈఓతో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని బాగా ప్రిపేర్ అయ్యి తన కారులో స్వప్నలోక మీడియాకి బయలుదేరింది అఖిల. అరగంట తరువాత అఖిల కార్ స్వప్నలోక మీడియా ముందు ఆగింది. ఆ మీడియా పేరు వినటమే గాని దానిని చూడటం అఖిలకు ఇదే మొదటిసారి. కొంచెం టెన్షన్గానే లోపలికి వెళ్ళిన అఖిల, "Hi, my name is Akhila, Akhila సొల్యూషన్స్కి ఎండీని. Collaboration గురించి మీ కొత్త సీఈఓతో మాట్లాడటానికి వచ్చాను. కొంచెం నా గురించి ఇన్ఫామ్ చేస్తారా?" అని రిసెప్షనిస్ట్ని అడిగింది. ఒక్క నిమిషం మ్యామ్ అంటూ ఎవరికో కాల్ చేసి విషయం చెప్పింది రిసెప్షనిస్ట్. 2 నిమిషాల్లో జాస్మిన్ కొన్ని పేపర్స్ తీసుకుని అఖిల దగ్గరకు వచ్చి, మీరేనా అఖిల సొల్యూషన్స్ ఎండి అని కన్ఫర్మ్ చేసుకోవడానికి అడిగింది. అఖిల అవును అని సమాధానం ఇవ్వగానే కాంట్రాక్ట్ పేపర్స్ ఆమె చేతికిచ్చి, ఇక్కడ సైన్ చేయండి, మీతో కొలాబరేషన్కి మా సారు ఒప్పుకున్నారు అని చిరునవ్వుతో చెప్పింది జాస్మిన్. అది విని అఖిలకి ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. తను విన్నది నిజమో లేక భ్రమో అర్థం కాక, కమ్మగైన్, ఏమన్నారు అని కంగారుగా అడిగింది. మీతో కొలాబరేషన్కి మా సార్ ఒప్పుకున్నారు. ఈ కాంట్రాక్ట్స్ పేపర్ మీద సైన్ చేసి మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పింది జాస్మిన్. ఆమె చెప్పింది వింతగా అనిపించడంతో అఖిల విచిత్రంగా చూసి, కానీ how is it possible? నేను మీ బాస్తో ఏం మాట్లాడలేదు కదా అని అడిగింది. అదంతా నాకు తెలియదు మేడం. డీల్ ఫైనల్ అయ్యిందని సార్ చెప్పమన్నారు. మీరు త్వరగా సైన్ చెయ్యండి, నాకు వేరే పని ఉంది అని తొందర పెట్టింది జాస్మిన్. దాంతో అఖిల ఓకే ఓకే అంటూ ఆ కాంట్రాక్ట్ పేపర్స్ మీద సైన్ చేసి, నేను ఒక్కసారి మీ సీఈఓని కలవాలి అనుకుంటున్నాను, నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్తారా అని ఆతృతగా అడిగింది.
సారీ మ్యామ్, సార్ ఇప్పుడు బిజీగా ఉన్నారు. టైం చూసుకుని ఆయనే మిమ్మల్ని కలుస్తానని చెప్పమన్నారు అని అఖిల మనసుని నొప్పించకుండా నో చెప్పింది జాస్మిన్. దాంతో ఒక్క క్షణం ఆలోచించిన అఖిల, మరీ రిక్వెస్ట్ చేస్తే నా గురించి తప్పుగా అనుకునే ప్రమాదం ఉంది, ప్రస్తుతానికి సైలెంట్గా వెళ్ళటమే బెటర్ అని అనుకుని డిగ్నిటీగా అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఆ తరువాత అరగంట కూడా గడవకుండానే స్వప్నలో కాంట్రాక్టుపై అఖిల సైన్ చేసిందనే విషయం అందరికీ తెలిసిపోయింది. ప్రజెంట్ అదే హాట్ టాపిక్ అయ్యింది. ఎందుకంటే స్వప్నలోక్ మీడియాతో కొలాబరేషన్కి టాప్ మోస్ట్ కంపెనీలు చాలా ట్రై చేశాయి. వాటన్నిటినీ రిజెక్ట్ చేసి సరిగ్గా ఇన్వెస్టర్స్ కూడా లేని కంపెనీతో కొత్త సీఈఓ ఎలా టైఅప్ అయ్యాడు అన్నదే ఇప్పుడు అందరికీ $1 మిలియన్ క్వశ్చన్. ముక్తాదేవి కూడా ఆ కొలాబరేషన్ సెలబ్రేట్ చేసుకోవటానికి సిటీలోని రెస్టారెంట్లో ఒక పెద్ద పార్టీ ఏర్పాటు చేసింది. ఆ పార్టీకి సిటీలో ఉన్న వీఐపీలందరూ వచ్చారు. వాళ్ళల్లో కులకర్ణి ఫ్యామిలీ నుంచి వాళ్ళ పెద్ద కూతురు శ్రావ్య కులకర్ణి కూడా ఉంది. పార్టీలో కనిపించిన ఆమెను చూడగానే స్వరూప్ ఆమె దగ్గరకు వెళ్ళి, హాయ్ శ్రావ్య, మీరొక్కరే కనిపిస్తున్నారు, మీ ఫ్యామిలీ రాలేదా అని షేక్ హ్యాండ్ ఇస్తూ అడిగాడు. వాళ్ళు కాస్త బిజీగా ఉండటం వల్ల పార్టీకి నన్ను పంపించారు అని సమాధానం ఇచ్చింది శ్రావ్య. ఆమె చూడటానికి పోష్ లుక్తో చాలా అందంగా ఉంది. చూడగానే స్వరూప్ గుండెని కొల్లగొట్టింది శ్రావ్య. పైగా వాళ్ళకి జ్యువెలరీ మేకింగ్ బిజినెస్ ఉంది, కోట్లలో ఆస్తులు, సొసైటీలో మంచి గౌరవం కూడా ఉంది. స్వరూప్కి ఆమె మీద ఇష్టం కలగటానికి ఇది కూడా ఒక రీజన్. మీరేంటి ఇక్కడ కూర్చున్నారు? ఇది ఆర్డినరీ పీపుల్ కోసం ఏర్పాటు చేసింది, మీలాంటి వీఐపీస్కి కాదు. నాతో పాటు రండి అంటూ శ్రావ్యకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఆమె దగ్గర మంచి ఇంప్రెషన్ కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు స్వరూప్. పర్వాలేదు, నాకు కంఫర్ట్గానే ఉంది మొహమాటంగా చెప్పింది శ్రావ్య. మీకు ఇక్కడ కూర్చోవటం కంఫర్ట్గా ఉందేమో, నాకు మాత్రం మిమ్మల్ని ఇలా ఆర్డినరీ లెవెల్లో కూర్చుని ఉండగా చూడటం కొంచెం కూడా కంఫర్ట్గా లేదు. మీరు దయచేసి నాతో రండి అంటూ ఆమెను బలవంత పెట్టాడు స్వరూప్. దాంతో శ్రావ్య అయిష్టంగానే లేచి అతని వెనుకే నడిచింది. అప్పుడు స్వరూప్ శ్రావ్యని విఐపి జోన్కి తీసుకొచ్చి ఆమెను ఎక్కడ కూర్చోబెట్టాలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ చూశాడు. అక్కడ ఫస్ట్ రోలో కూర్చుని ఉన్న సాగర్ను చూడగానే స్వరూప్ వెంటనే అతని దగ్గరకు వెళ్ళి, సాగర్, ఇవి విఐపి సీట్స్, నువ్వెక్కడెందుకు కూర్చున్నావు? నీలాంటి వాళ్ళ కోసం బయట ఒక జోన్ ఏర్పాటు చేశాను, వెళ్ళక్కడ కూర్చో అని హార్ష్గా అన్నాడు.
నువ్వే వెళ్ళి అక్కడ కూర్చో అని యాటిట్యూడ్గా సమాధానమిచ్చాడు సాగర్. అది వినగానే స్వరూప్ కోపంగా how dare you అంటూ ఆవేశంగా ముందుకు వెళ్ళబోయాడు. అక్కడే ఉన్న అఖిల వెంటనే రియాక్ట్ అవుతూ, సీట్ కోసం చిన్నపిల్లల్లా ఎందుకు గొడవ పడుతున్నారు అని మందలిస్తూనే, శ్రావ్య గారు రండి, వచ్చి నా పక్కన కూర్చోండి అంటూ వాళ్ళిద్దరి గొడవకి పులిస్టాప్ పెట్టేసింది. నీ పని ఇలా కాదు, తర్వాత చెప్తా అని సాగర్కి మాత్రమే వినిపించేలా అని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు స్వరూప్. అతను వెళ్ళగానే గట్టిగా ఊపిరి పీల్చుకొని ఒక గోల వదిలింది అనుకున్న శ్రావ్య అఖిలకి షేక్ హ్యాండ్ ఇచ్చి, హాయ్, I am శ్రావ్య అని పరిచయం చేసుకుంది. అఖిల కూడా నవ్వుతూ ఆమెను తిరిగి విష్ చేసింది. అప్పుడు శ్రావ్య కళ్ళు అనుకోకుండా ఆమె మెడలో ఉన్న నెక్లెస్పై పడ్డాయి. దాంతో ఆమె, మీ మెడలో ఉన్నది విక్టోరియా డైమండ్ నెక్లెస్ కదా అని ఆశ్చర్యంగా అడిగింది. అవును అని నవ్వుతూ చెప్పింది అఖిల. ఓ my God, ఈ నెక్లెస్ కోసం నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నానో తెలుసా? జ్యువెలరీ బిజినెస్లో ఉన్న మేమే దీన్ని పర్చేస్ చేయలేకపోయాం, మీరు ఎలా కొనగలిగారు అని ఆశ్చర్యంగా అడిగింది శ్రావ్య. సారీ, ఇది నేను కొనుక్కున్నది కాదు, ఒక ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారు అని కాస్త ఇబ్బందిగా చెప్పింది అఖిల. అవునా, అయితే ఆయన కాంటాక్ట్ నెంబర్ నాకు ఇస్తారా? నేను దీన్ని కొనాలి అనుకుంటున్నాను, మనీ ఎంతైనా పర్లేదు, డబల్ పేమెంట్ ఇస్తాను అని ఆతృతగా అంది శ్రావ్య.
ఆ ప్రశ్నకు అఖిల తడబడింది. ఎందుకంటే ఆ నెక్లెస్ తనకు ఎవరు గిఫ్ట్గా ఇచ్చారో తెలియదు. కనీసం అతడి పేరు కూడా తెలియదు. ఇప్పుడు ఇదే విషయాన్ని శ్రావ్యకి చెప్తే తనని తప్పుగా అర్థం చేసుకుంటుందేమో అని అనుకుని, ఒక్క నిమిషం నేను నా ఫ్రెండ్తో మాట్లాడి మీకు ఏ విషయం చెప్తాను అని వాళ్ళకి కాస్త దూరంగా వెళ్ళింది అఖిల. మరోవైపు రోడ్ సైడ్ కాక హోటల్లో దీనస్థితిలో టీ తాగుతూ, అసలు ఏం జరుగుతుందిరా నా జీవితంలో అని తన అసిస్టెంట్ని అడిగాడు రాణా మల్హోత్రా. మీకున్న కామ కోరికలకి ఎక్కడో ఎవణ్ణో గెలికి ఉంటారు, వాడు మీ జీవితాన్ని రోడ్డు మీదకు లాగేశాడు అని వెటకారంగా అన్నాడు శేఖర్. ఒక్క నైట్లో రాణా జీవితం కేరాఫ్ ప్లాట్ఫామ్గా మారిపోయింది. సాగర్ అడిగిన రెండవ కోరిక ప్రకారం వైభవ్ తన పలుకుబడిని ఉపయోగించి రాణా మల్హోత్రాను నడి రోడ్డుపైకి వచ్చేలా చేశాడు. అతనికి బిజినెస్లో రావాల్సిన ఫండ్స్ అండ్ రిసోర్సెస్ అన్నీ ఒక్కసారిగా బ్లాక్ అయిపోయాయి. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లో అతని ఆస్తులన్నీ సీజ్ అయ్యాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అతని జీవితం రాత్రికి రాత్రే తలకిందులయ్యింది. అసలు ఇదంతా ఎలా జరిగిందో అర్థం కాక అతను తల పట్టుకొని ఆలోచిస్తూ ఉండగా అతడికి అఖిల దగ్గర నుంచి కాల్ వచ్చింది. స్క్రీన్పై అఖిల పేరు చూడగానే అంత బాధలో కూడా రాణా నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ అఖిల, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? నాతో ఏమైనా పనుందా అని అడిగాడు. ఓరి కామాంధుడా, ఈ పరిస్థితుల్లో కూడా నీ కోరికలకి అడ్డుకట్ట వేయవారా అని మనసులో అనుకున్నాడు శేఖర్.
రాణాగారు, మీరు ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్ని కొన్నారా అని అఖిల అడిగింది. ఆ ప్రశ్నకు అతడి ముఖం తెల్లగా పాలిపోయింది. ఒకవేళ ఆ నెక్లెస్ రాణా పంపించి ఉంటే ఆ ప్రశ్నతో బయటపడిపోతాడని అనుకుంది అఖిల. కానీ రాణా కంగారుగా, లేదు అఖిల, నీకోసం కొన్న డూప్లికేట్ నెక్లెస్ మాత్రమే నా దగ్గర ఉంది. ఒరిజినల్ కోసం చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు అని సమాధానమిచ్చాడు. అది విని తన మెడలో ఉన్న నెక్లెస్కి రాణాకి ఎలాంటి సంబంధం లేదని కన్ఫర్మ్ చేసుకుంది అఖిల. అయినా చివరి ప్రయత్నంగా మరో ప్రశ్న అడుగుతూ, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు మిస్టర్ రాణా, ఆ డైమండ్ని మీరు అసలు కొనగలరా అని అడిగింది అఖిల. ఓడి అమ్మ కొంపతీసి నా పరిస్థితి గురించి దీనికి కూడా తెలిసిపోయిందా ఏంటి అని మనసులో అనుకుంటూ, హలో హలో అఖిల, నీ మాట వినిపించడం లేదు, hello are you there Akhila అని ఆమె మాటలు వినిపిస్తున్నా వినిపించనట్టు నటించి కాల్ కట్ చేశాడు రాణా. ఏమైంది సార్, ఆస్తులతో పాటు ఫోన్ కూడా పోయిందా అని అనుమానంగా అడిగాడు శేఖర్. కాసేపాగితే నా పరువు పోయేదే అంటూ వాటర్ తాగి రిలాక్స్ అయ్యాడు రాణా మల్హోత్రా. ఎవడు చేసుకున్న కర్మకి వాడే బాధ్యుడు అని తనలో తాను అనుకుంటూ అసహనంగా ఒక నిట్టూర్పు విడిచాడు శేఖర్. మరోవైపు అఖిల కూడా ఆలోచిస్తూ, ఈ నెక్లెస్ రాణా పంపలేదు కాబట్టి ఎవరు పంపించారో తెలియదు, ఇక శ్రావ్యకి నిజం చెప్పడమే బెటర్ అనుకుని బలంగా ఊపిరి బయటికి వదిలి శ్రావ్య దగ్గరకు వెళ్ళింది. మీ ఫ్రెండ్ ఏమన్నారు అఖిల గారు, నా ప్రపోజల్కి ఒప్పుకున్నారా అని ఆతృతగా అడిగింది శ్రావ్య. సారీ శ్రావ్య గారు, నాకు ఈ నెక్లెస్ ఎవరు గిఫ్ట్ ఇచ్చారో తెలియదు. వేరే పర్సన్ ద్వారా ట్రై చేద్దాం అనుకున్నాను కానీ అతని వల్ల కూడా కాదని తెలిసిపోయింది అని నిస్సహాయంగా సమాధానమిచ్చింది అఖిల. ఇట్స్ ఓకేలే అఖిల గారు, యాక్చువల్లీ ఆ డైమండ్ నెక్లెస్ సొంతం అవ్వాలంటే రాసి పెట్టుండాలి, ఆ అదృష్టం నాకు లేదులేండి, వదిలేయండి అని బాధగా అంది శ్రావ్య. ఆమె బాధలో నిజముంది. ఎందుకంటే ఆ డైమండ్ నెక్లెస్ సొంతం చేసుకోవటం అంత ఈజీ కాదు. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చి అజ్ఞాతంలో ఎందుకుంటున్నాడు, అసలు అతను ఎవరై ఉంటారు అని తనలో తాను అనుకుంది అఖిల. అంతలోనే తన పక్కనున్న సాగర్ని చూసి, ఈ నెక్లెస్ నాకు సాగర్ గిఫ్ట్ చేయలేదు కదా అని మనసులో అనుకుంటూ సాగర్ వైపు అనుమానంగా చూసింది. కానీ మళ్ళీ వెంటనే ఆలోచిస్తూ, అయినా సాగర్కి అంత డబ్బు ఎక్కడి నుండి వస్తుంది, నాకు ఆఫీస్ ప్రాబ్లంలో హెల్ప్ చేయడానికే చాలా కష్టపడి ఉంటాడు, ఇక ఇలాంటి నెక్లెస్లను అతను కొనడం అంటే ఇంపాసిబుల్, నేనే అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నాను అని అనుకుని లైట్ తీసుకుంది.
ఇంతలో అక్కడికి వచ్చిన స్వరూప్, శ్రావ్య, మీరు అంతగా ఆ నెక్లెస్ గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. అలాంటి ఫేక్ నెక్లెస్లు మనం కూడా ఈజీగా రెడీ చేయించుకోవచ్చు. అయినా మీలాంటి యాంటిక్యూ జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళకి అది చాలా చిన్న విషయం కదా అంటూ ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆ మాటకు శ్రావ్య అతని వైపు వింతగా చూసి, what mister Swaroop, మీరు ఫేక్ నెక్లెస్ అని దేని గురించి మాట్లాడుతున్నారు? అఖిల గారి మెడలో ఉన్నది ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్. దాని గురించి మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు అని అంది. ఆ మాటకు స్వరూప్ షాక్ అయినట్లుగా చూస్తూ, ఒరిజినల్ నెక్లెస్నా? అంటే దీని వాల్యూ అంటూ అఖిల మెడవైపు చూస్తూ మధ్యలోనే ఆగిపోయాడు. అది నువ్వు ఊహించటానికి ట్రై చెయ్యకులే, దాన్ని కొనాలంటే నువ్వు మీ గ్రానీ హెల్ప్ తీసుకోవాలి, అక్కడే ఉన్న సాగర్ నవ్వుతూ అన్నాడు. ఆ మాటకు స్వరూప్ ఉడుక్కుంటూ, ఏయ్ నిన్ను అంటూ ముందుకు రాబోయాడు. అంతలో స్వరూప్ అంటూ ఎవరో పిలవటంతో అతను ఆగిపోయి నీ సంగతి మళ్ళీ వచ్చి చెప్తా అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. సాగర్, ఎందుకు అతన్ని ఊరికే రెచ్చగొడుతున్నా? అతనికి మాత్రమే వినబడేలా చిన్నగా అంది అఖిల. వాడు కూడా మనల్ని ఇన్సల్ట్ చెయ్యడమే పనిగా పెట్టుకున్నాడు కదా నవ్వుతూ అన్నాడు సాగర్. సర్లే నువ్విక వదిలే, గ్రానీ ఇక్కడే ఉంది. స్వరూప్ను ఏమైనా అన్నారని తెలిస్తే ఆమెకు కోపం వస్తుంది అని అంది అఖిల. ఆ అంటూ తలూపి సాగర్ సైలెంట్ అయ్యాడు. అదే సమయంలో సాగర్ తన ఎదురుగా ఉన్న శ్రావ్య వైపు కొంచెం ఇంట్రెస్టింగ్గా చూశాడు. ముందు ఆమెను అంతగా గమనించలేదు కానీ తరువాత శ్రావ్యని చూస్తుంటే ఆమె తనకింతకు ముందే తెలిసినట్లు అనిపిస్తోంది. దాంతో అతను ఈమెను ఎక్కడ చూశాను అని ఆలోచిస్తుండగా అతనికి హఠాత్తుగా ఆ రోజు ఉదయం ఆఫీస్లో జాస్మిన్ ఇచ్చిన ఫైల్లో శ్రావ్య ఫోటో కనిపించినట్లు గుర్తొచ్చింది. అప్పుడు సాగర్, ఈమె Kulkarni company deputy president Shravya Kulkarni. Jasmine చెప్పిన డీటెయిల్స్ ప్రకారం శ్రావ్య తన తండ్రి సహాయంతో చిన్న వయసులోనే పెద్ద పెద్ద ప్రాజెక్ట్ టేకప్ చేసి ప్రస్తుతం తన సొంత యాంటిక్ స్టోర్ పెట్టుకొని అక్కడే వర్క్ చేస్తుంది. స్వప్నలోక మీడియాతో కొలాబరేట్ అవ్వాలనుకునే కంపెనీల్లో కులకర్ణి కంపెనీ కూడా ఒకటి అని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె గురించి గుర్తు చేసుకున్న సాగర్ శ్రావ్యను ఇంకొంచెం ఎక్కువగా అబ్జర్వ్ చేశాడు. ఆమె వేసుకున్న డ్రెస్ డిజైనర్ పీస్ కాకపోయినప్పటికీ ఆమె వేలికి ఉన్న రింగ్ కాస్ట్తో ఒక లగ్జరీ విల్లా కొనేయొచ్చు. మిగతా వాళ్ళకి ఆ రింగు వాల్యూ తెలియకపోవచ్చు కానీ సాగర్ ఒక్క చూపులోనే ఓల్డ్ యాంటిక్ పీస్ను కనిపెట్టేశాడు. నిజానికి సాగర్ చిన్నప్పటి నుండి తన తాతయ్యను ఫాలో అవుతూ ఉండేవాడు. అందుకే ఆ వయసులోనే అనేక రకాల ఇండస్ట్రీస్లో ఉన్న వ్యక్తులతో అతనికి పరిచయం అయ్యింది.
అప్పుడే ఇంటర్నేషనల్ యాంటిక్ అప్రైజర్ అయిన హరిశ్చంద్ర ప్రసాద్ దగ్గర దాదాపు 3 సంవత్సరాల పాటు శిష్యరికం చేసి యాంటిక్ పీస్ ఐడెంటిఫికేషన్కి సంబంధించిన నాలెడ్జ్ సంపాదించాడు సాగర్. ఆ అనుభవంతోనే యాంటిక్ పీస్ను ఎక్కడ చూసినా దాని ఒరిజినాలిటీని కనిపెట్టి దాని వాల్యూను ఇట్టే అంచనా వేయగలడు. అందుకే శ్రావ్యవేలికి ఉన్న స్పెషల్ డిజైన్డ్ రూబీ రింగ్ను చూడగానే అది రాజవంశీకులదై ఉంటుందని అనుకున్న సాగర్ దాని వాల్యూ 3 కోట్లు ఉంటుందని అంచనా వేశాడు. కానీ అతని మనసులో ఆ రింగ్ అఖిల వేలికి ఉంటే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. ఇంతలో అతని ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ, అటెన్షన్ ఎవ్రీబడి, ఈరోజు అఖిల సొల్యూషన్స్ సాధించిన విజయంలో మీరందరూ పాలు పంచుకోవడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ముక్తాదేవి మాటలు వినిపించడంతో సాగర్తో పాటు అందరూ తల తిప్పి ఆమె వైపు చూశారు. కానీ ముక్తాదేవి అఖిలని పొగుడుతుంటుంటే స్వరూప్ మాత్రం లోలోపలే అసూయతో రగిలిపోతున్నాడు. Akhila, come to the dais. అసలు నువ్వు ఎలా ఈ డీల్ ఎలా సాధించావో మన వెల్విషర్స్కి రిలేటివ్స్కి అర్థమయ్యేలా చెప్పు అని తన దగ్గరికి పిలిపించింది ముక్తాదేవి. వెళ్ళు అఖిల, ఈ క్షణం కోసమే కదా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు, వెళ్ళి నీ విక్టరీని షేర్ చెయ్యి అంటూ అఖిలని ముందుకు తోసింది ఆమె తల్లి శైలజ. అఖిల డయాస్ దగ్గరికి రాగానే ఆమె చేతికి మైక్ ఇచ్చి కిందికి వెళ్ళిపోయింది ముక్తాదేవి. ఆమె ఏం చెప్తుందో వినటానికి అందరూ ఎగ్జైటెడ్గా చూస్తున్నారు. కానీ నిజానికి ఆ డీల్ కుదరడంలో ఆమె ఎలాంటి ప్రయత్నం చెయ్యలేదని, అదంతా కొత్త సీఈఓ ఇష్ట ప్రకారమే జరిగిందని అనుకున్న అఖిల తనది కాని క్రెడిట్ను తాను తీసుకోవాలని అనుకోలేదు. అందుకే నిజమే చెప్పాలని నిర్ణయించుకొని ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని స్టేజ్ ముందున్న అందరినీ చూస్తూ, అందరికీ నమస్కారం. నిజం చెప్పాలంటే ఈ డీల్ నన్ను చెయ్యమని గ్రానీ చెప్పగానే నేను చాలా సంతోషించాను. దీన్ని ఎలాగైనా సాధించాలని అనుకున్నాను. దానికి తగ్గట్లే స్వప్నలోక్ మీడియా క్రొత్త సీఈఓను మాట్లాడటానికి నేను చాలా ప్రిపేర్ అయ్యాను. ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆలోచనలతో ఆ ఆఫీస్లో అడుగుపెట్టాను. కానీ అక్కడికి వెళ్ళిన తరువాత నేను ఊహించిన ఆర్భాటాలేమీ జరగలేదు. కనీసం నేను సీఈఓ క్యాబిన్కి కూడా వెళ్ళకముందే నా ఆలోచనల్ని తలకిందులు చేస్తూ అక్కడికి వచ్చింది సీఈఓ పర్సనల్ అసిస్టెంట్ జాస్మిన్. ఆమె డైరెక్ట్గా కాంట్రాక్ట్స్ పేపర్స్ తీసుకొచ్చి వాటిపై సైన్ చేయించుకొని నన్ను పంపించేసింది. నేను ఆ కొత్త సీఈఓ ఫేస్ కూడా చూడలేదు అని నిజాయితీగా అక్కడ ఏం జరిగిందో చెప్పేసింది అఖిల. అది వినగానే అందరూ వింతగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. స్వరూప్ కూడా ఆశ్చర్యపోతూ, వాట్, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైన్ చేసి వచ్చేసావా అని పైకి లేచి పెద్దగా అరిచాడు. మరి స్వరూపు ప్రశ్నకు అఖిల ఏం సమాధానం చెప్పబోతుందో, తన భార్యను నలుగురిలో గౌరవంగా చూపించేందుకు సాగర్ ఏం చేయబోతున్నాడు అనే ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినవలసిందే. మరి మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి.